శ్రీకాకుళం జిల్లాలో ఓటర్లు ఉదయం నుంచే బారులు తీరారు. ఎన్నికల కమిషన్ సూచనలతో ఈసారి మోడల్ పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. జిల్లా వ్యాప్తంగా 45 ఏర్పాటు చేశారు. అందులో ఆముదాలవలస పట్టణంలో 36 పోలింగ్ కేంద్రం ఒకటి. ఈ పోలింగ్ కేంద్రం చూడడానికి కలర్ఫుల్ గా కనిపిస్తోంది. ఈ పోలింగ్ కేంద్రం వద్ద ఏఎన్ఎంను నియమించి మందులు అందుబాటులో ఉంచారు. మంచి నిర్ణయమే అయినా వివిధ రకాల మెడిసిన్ ఏర్పాటు చేసినా ఓ టెంట్ సౌకర్యం ఏర్పాటు చేయకపోవడంపై విమర్శలు వస్తున్నాయి. ఎండలోనే ఓ గొడుగు పట్టుకుని విధులు నిర్వహించడం చూసి అధికారుల తీరుపై చర్చించుకోవడం కనిపించింది. మందులు సైతం ఎండలోనే ఉన్నాయి. మరి అధికారులు స్పందిస్తారని.